హాయ్ అండి, welcome back our channel. మన జర్నీ వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, చూశారు కదా ఎంత అందంగా ఉందో చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. అసలు మద్రాస్ అయితే నైట్ ముస్తాబయ్యి చాలా అందంగా ఉంది. నేనైతే వీడియో తీయలేదు, ఆల్రెడీ మనం వెళ్ళేటప్పుడు వీడియో తీసాము, ఇంకా వీడియోస్ ఎక్కువైపోతాయి అని చెప్పేసి నేను చూసి ఆనందంగా ఫీల్ అయ్యాను. కానీ మీకైతే నేను షేర్ చేయట్లేదు, ఎందుకంటే వీడియోస్ అసలు తీయలేదు. ఇంకా నైట్ అప్పటికే చాలా వీడియోస్ అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఎన్ని వీడియోస్ అయినాయో. మొత్తానికి మా జర్నీ అంతా కూడా పూర్తయిపోయి అన్నీ చూసేసేసి ఫైనల్లీ ఇక్కడ railway station దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా railway station ఎంత పెద్దగా ఉందంటే మనకి ఈ railway station వీడియో తీయడానికే ఒక డే పట్టేటట్టుంది, అంత పెద్దగా ఉంది. నాకైతే మాత్రం ఇంత పెద్ద railway station చూడటం ఇదే ఫస్ట్ టైము. మా జర్నీ పూర్తయిపోయింది కదా, మేము ఇప్పటి వరకు తిరిగిన వెహికల్ అయితే అది. బిల్లు పే చేస్తున్నారు, పైన అయితే ఫ్లైట్ వెళ్తుంది కనిపిస్తుంది కదా, మినుకు మినుకుమంటుంది. ఇంకా మనీ పే చేశాక వ్యాన్కి ట్రైన్ టైం అయితే అయిపోయి అయ్యిందనమాట. పదకొండు పదకొండున్నర అవుతుంది. ఇంకా టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళారు. ఇంకా ఫుడ్ తినేసేసి, మధ్యాహ్నం తిన్నాం కదా, మధ్యలో అయితే ఏం తినలేదు. ఫుడ్ తినేసి ట్రైన్ ఎక్కుదాంలే అని చెప్పేసి ఫుడ్ కోసం రైల్వే స్టేషన్లో రైల్ బోగీలో మా బో మా ఫుడ్ అనమాట. రెస్టారెంట్ వచ్చేసి రైల్ బోగి అనమాట, ట్రైనులో ఉండి తింటున్నట్టు అనమాట. చాలా బాగుంది అసలు. ఇలాంటిది మనకి షార్ట్స్లో అట్లా చూశాను కానీ యూట్యూబ్లో చూడడమే కానీ రియల్గా ఎక్స్పీరియన్స్ చేయడం అంటే ఇదే ఫస్ట్ టైము. ట్రైన్ బోగీలో ఇప్పుడు మేము ఫుడ్ తినబోతున్నాం అనమాట. ఇంకా భోగి సిట్టింగు అదేంది యాంబియన్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు కానీ నేను ఒక్కసారి అవన్నీ చెప్పాలనుకుంటా, కానీ మనం చెప్పే కరెక్ట్గా ఉంటాయా ఉండవని చెప్పను. ఇంకా ఎవరికాళ్ళు ఫుడ్ టిఫినే తీసుకుందాం అనుకున్నాం, నైట్ అయిపోయింది కదా మళ్ళీ జర్నీ చేయాలని అందరైతే టిఫిన్ తీసుకున్నారు. దోశ, పూరి, ఎవరికి నచ్చిన టిఫిన్ అయితే వాళ్ళు తీసేసుకున్నారనమాట. నేనైతే మాత్రం అసలు ఆ జర్నీ చేసి పొట్టంతా ఫుల్గా ఉంది. మధ్యాహ్నం తిన్నా తిన్నా మధ్యలో ఏం తినలేదు కానీ ఎందుకనో నాకైతే ఆకలి ఇవ్వట్లేదు. అందుకని చెప్పేసి నేను royal falooda అంట, సూపర్గా ఉంది, నాకైతే భలే నచ్చింది ఫలూదా. నేను ఫస్ట్ మాకు చీరాల్లో ట్రై చేశాను, బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ టైం అనమాట. ఫలూదా చాలా అంటే చాలా బాగుంది. royal falooda అంటే వీటిలో మొత్తం త్రీ వెరైటీస్ ఉన్నాయి. ఏదన్నా జ్యూస్ ట్రై చేద్దామని మెనూ చూశాను, ఏది చూసినా అంతగా అనిపించలేదు. ఇంకా ఇదైతే కొత్తగా ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. నాకు చాలా చాలా బాగా నచ్చింది. మా వారేమో బటర్ స్కాచ్ మిల్క్ షేక్ అనమాట. ఐస్ క్రీమ్ చే ఐస్ క్రీమ్ అనుకొని బటర్ స్కాచ్ అని చెప్పారు. వీళ్ళ దగ్గర ఐస్ క్రీమ్స్ లేవు, ఓన్లీ మిల్క్ షేక్ అంట. బటర్ స్కాచ్ మిల్క్ షేక్ ఇది కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను royal falooda తీసుకున్నాక మా సిస్టర్ వాళ్ళు కూడా తీసుకున్నారు. అదే మినీ గ్లాస్ అనమాట. వాళ్ళు టిఫిన్ చేశారు కదా, నేను టిఫిన్ ఏం తీసుకోకుండా ఓన్లీ ఫలూదా ఒకటి. ఇక్కడ మేము రైల్ ట్రైన్ బోగీలో ఉన్నాం, పక్కనే రెస్టారెంట్ అనమాట. ఇది ఓపెన్ రెస్టారెంట్.
మేము కూర్చున్న దాని పక్కన అక్కడ కూర్చోవాలనుకున్న వాళ్ళు అక్కడ కూర్చోవచ్చు, ఈ ట్రైన్ బోగీలో కూర్చోవాలి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అని చెప్పాలి ఖచ్చితంగా. ఫుడ్ అయితే లేదు, only tiffin, fried rice, noodles అట్లా అయితే ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళు చెప్పుకున్నారు కదా. ఇంకా మేము ఫుడ్ తినేసేసి ఇంకా ట్రైన్ వచ్చేసింది. మేము చూసుకుంటూ ఉన్నాం అనమాట. స్టేషన్లోకి అయితే ఎంటర్ అయిపోయాం మేము. మనం ఉదయం వెళ్ళేటప్పుడు నా ముందు వీడియోస్లో చూడండి, ఉదయం వెళ్ళేటప్పుడు అవి టిఫిన్ సెంటర్స్ అన్నీ, ఫుడ్ కోర్ట్స్ అన్నీ కూడా తీసున్నాయి. ఇక్కడ చూశారు కదా, ప్రతి ఒక్కటి కూడా పిక్చర్స్ ఈ మద్రాసులో పురాతన కాలపు పిక్చర్స్ అనమాట. రోడ్లు, ట్రైన్, railway station, ఇంకా చాలా ఉన్నాయి. ఆ లోపలంతా కూడా పిక్చర్స్ కనిపిస్తూ ఉన్నాయి మనకి. రియల్గా అయితే అక్కడ వాటర్ ఫాల్స్ కానీ, ఈ టన్నులో పోతాయి కదా మనకి, అదేం సినిమా, మహేష్ బాబు సినిమా సర్లే నీకు ఎవరు టన్నూరులో వెళ్తుంటే చూడండి, అట్లా కూడా ఉన్నాయి అన్నమాట. కొన్ని ఆ పిక్చర్స్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి మనకి వెయిటింగ్ హాల్ అనమాట. పెద్దది, చాలా పెద్ద వెయిటింగ్ హాలు. ఇట్లాంటివి ఒక రెండు మూడు ఉన్నాయని చెప్పాలి. అక్కడైతే జనం ఆడే పనుకొని ఉన్నారనమాట. మనకేమో ట్రైను వచ్చేసి ఆగుందని అని చెప్పారు. మేము కొంచెంసేపు ఆడ కూర్చున్నాము టిఫిన్ చేసి వచ్చాక. చూడండి ఎక్కడికక్కడ అంటే ట్రైన్ లేట్లు లేట్ ఉండు లేదా అట్లాను అక్కడే కింద ఒక దుప్పటి పరుచుకొని చక్కగా పనుకునేశారు. ఫస్ట్ మనం అక్కడ వెయిటింగ్ హాల్ చూసాం కదా, ఇది సెకండ్ అనమాట. ఇక్కడ కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. కూర్చున్న వాళ్ళు కూర్చున్నారు, ఇంకా పనుకునే వాళ్ళు కిందే పనుకొని ఉన్నారు అనమాట. ఇంకా మేము స్టేషన్ అదే ట్రైన్ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను చెప్పే కదా ట్రైన్ ఇక్కడికి ఎండింగు, నేను వీడియో తీయలేకపోయానని వీడియో తీశాను, ఉదయం తీయలేదు. ఇగో పిక్చర్స్ ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా స్టేషనే, చాలా పెద్ద స్టేషన్ అనమాట. ఈ ప్లాట్ఫారమ్స్ కూడా మాకు టెన్, ఇగో ట్రైన్ ఇక్కడతో ఎండ్ అనమాట. చూస్తున్నారు కదా, దగ్గర నుంచి చూస్తాను చూడండి. మనకి ట్రైన్ టైం అయిపోతుంది. నేను వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు ఫుల్గా వీడియో తీ అదిగో చూశారు కదా, ఇక్కడికి ఇంకా ముందుకు వెళ్ళదు ట్రైను. కొన్ని ట్రైన్స్ వెళ్తాయి అంట. ఇప్పుడు మేము ఉన్న ప్లాట్ఫారంలో అలా వెళ్ళవు. నేనైతే మేము దిగిన ప్లాట్ఫారం దగ్గర ఇలానే ఉంది. ఇప్పుడు మేము ఎక్కబోయే ప్లాట్ఫారం దగ్గర కూడా ఇలానే ఉందన్నమాట. ఇదే మేము ఎక్కబోయే ట్రైన్ అనమాట. చాలా స్టేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా ఉందన్నమాట. ఇక ట్రైన్కి ఇంజిన్ యాడ్ చేస్తున్నారు, కొన్ని ఏమో లగేజెస్ ఎక్కిస్తున్నారు అనమాట. ట్రైన్ ఇక్కడ ఒక పావు గంట పది నిమిషాలు ఆగిద్దంట ఆ లగేజీ అంతా కూడా పైకి ఎక్కించేదాకా. మొత్తం కూడా రిజర్వేషన్ బోగీలే, ఒకటో రెండో ఉన్నాయంట మామూలుగా నార్మల్ బోగీలు. అస్సలు మొత్తం కూడా ఏసీ బోగీలు, అసలు రిజర్వేషన్ కూడా కాదు, ఏసీ బోగీలు ఎక్కువ ఉన్నాయి. మేము ఎక్కడానికి ఎక్కడ చూసినా కూడా ఖాళీ లేదు అసలు. చూడండి ఎంత ఫుల్ అయిపోయి ఉన్నారు. మేము ఎక్కగలమా లేదా, ఇంకా ఈ ట్రైన్ మిస్ అయితే రేపు ఉదయం సెవెన్ థర్టీకో ఏమో ఉంది ట్రైను, కానీ రేపు ఉదయం ఒక ఫంక్షన్ ఉంది, మళ్ళీ దానికి అటెండ్ అవ్వాలి, టయానికి వెళ్ళలేము. ఇదే ట్రైన్కి ఇంకా వేరే ఆప్షన్ లేదు, ఎలా అయినా సరే ఈ ట్రైన్లోనే ఇరుక్కొని వెళ్ళాలన్నమాట. బస్కి వెళ్దాం చాలా థింక్ చేసామన్నమాట, ఆలోచించుకొని మాట్లాడుకొని ఇంకా ఫైనల్లీ ఈ ట్రైన్కి వెళ్ళాల్సిందే అని ఫిక్స్ అయిపోయాం. లేదంటే ఈ నైట్ ఇక్కడ ఉండేవాళ్ళము. అంత టైర్డ్ అయిపోయాం ఉదయం నుంచి. ఉదయం కాదు అసలు చీకటితో మూడు గంటలకు నిద్రలేసి రెడీలు అయ్యి ట్రైన్ ఎక్కి వెహికల్ ఎక్కి అవన్నీ తిరిగేసి ఉన్నాం కదా, నిద్ర వస్తుంది, పిల్లలు పడుకుండిపోయారు, బాగా టైర్డ్ అయిపోయాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే మా దగ్గర జర్నీ చేసే ఓపిక కూడా లేదు. రూమ్ తీసుకొని చక్కగా రెస్ట్ తీసుకొని ఉదయం వెళ్దాం అనుకున్నాం, కానీ ఉదయం ఏమో ఫంక్షన్ ఒకటి ఉంది. ఆ ఫంక్షన్కి మనం అటెండ్ అవ్వాలి. అక్కడ ఆ ఫంక్షన్ అంతా ఫంక్షన్ కాడికి వెళ్ళాల్సిందనమాట. ఇది వచ్చేసి జొన్నవాడ కామాక్షమ్మ గుడి ఫంక్షన్ అని చెప్పా కదా. ఇంకా వచ్చేసరికి ట్రైన్ దిగి వచ్చేసరికి రెండు అయ్యింది. రెండింటికి ఇంటికి వచ్చేసి పండుకొని ఉదయాన్నే మళ్ళీ ఫంక్షన్ అంతా కూడా, ఫంక్షన్ దగ్గర నేనేం ఫొటోస్ వీడియోస్ ఏం తీయలేదనమాట. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం ఇక్కడ అంతా కూడా లోకల్లో చూసుకుందాం నెల్లూరులో అని చెప్పేసి జొన్నవాడ వచ్చాం. ఫస్ట్ జొన్నవాడ టెంపుల్ చూశారు కదా. ఇక్కడైతే మేము వచ్చేసరికి మ్యారేజ్, ఎవరిదో మ్యారేజ్ జరుగుతుంది. ఎంత ట్రై చేసినా మనకి ఆ క్రౌడ్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అసలు కనిపించలేదు. ఇంకా మళ్ళీ వేరే గుడికి వెళ్ళాలి, వేరే టెంపుల్కి వెళ్ళాలి, అందుకని చెప్పేసి ముందు దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం చేసుకొని బయటకు వచ్చే తర్వాత అనమాట వెంటనే బ దర్శనం అయిపోయింది. జనం కూడా ఎవరు లేరు గుళ్ళో, చాలా ఫ్రీగా ఉంది. మేము వెళ్ళింది శనివారం, శనివారం రోజు కాబట్టి ఎక్కువ రష్గా లేరు, చాలా ఫ్రీగా ఉంది. చక్కగా దర్శనం చేసుకొని కొంతసేపు కూర్చొని ఆ గుడి నుంచి బయలుదేరిపోయామన్నమాట. మా ఆటో మాట్లాడుకున్నాము ఇక్కడికి. మళ్ళీ ఇంకోటి వచ్చేసి నరసింహస్వామి గుడికి, అక్కడికి వెళ్ళాలి. ఈ గుడికి నేను థర్డ్ ఫోర్త్ టైం అనుకుంటా రావటం. ఇంకా ఇక్కడ గుడి నుంచి ఆటో ఎక్కి వెళ్ళేటప్పుడు మధ్యలో మనకి ఒక ప్లేస్ అయితే బ్యూటిఫుల్ ప్లేస్ కనిపించింది, చెప్తాను. ఇప్పుడు మనం ఇక్కడ నరసింహస్వామి గుడి, ఈ గుడిలో దర్శనం కూడా అయిపోయింది. పైకి వచ్చాం, కింద దర్శనం చేసుకున్నాక పైన మెట్లు ఉంటాయి కదా, పైకి వచ్చామన్నమాట. ఇక్కడ ఇది మనకి పెద్ద దీపరాజుని పెద్దది చేస్తారు చూడండి, దాన్ని ఏమంటారు నాకు తెలియదు, అదనమాట. పెద్ద కుందు ఉంది. పౌర్ణమి అప్పుడు అరుణాచలంలోనే ఎక్కడో చేస్తారు, అది బాగా ఫేమస్ అది ఇది అని చెప్పుకుంటారు కదా, అలాగనమాట. అది చూశాక నాకు వీడియో తీయాలనిపించింది, ఎందుకంటే మొత్తం చీకటిగా ఉంది కదా, మనకి వీడియో క్లా అంత పర్ఫెక్ట్గా కనిపించట్లేదు. వీడియో తీద్దామా వద్దా అనుకుంటా ఉన్నాం. పైనుంచి కొండలు అవన్నీ, పగలైతే ఇంకా బాగుండిద్ది. మీలో ఎంతమంది నరసింహస్వామి గుడికి వెళ్ళారు, జొన్నవాడ వెళ్ళారు అనేది చెప్పండి. జ నరసింహస్వామి గుడి కాడికి ఇది నేను థర్డ్ టైం, మూడోసారి అనమాట. జొన్నవాడ అయితే ఫోర్ టైమ్స్ వెళ్ళాను అనుకుంటా. ఒకసారి నెల్లూరు ఒక ఫంక్షన్ ఉండి వెళ్ళాము మ్యారేజ్ అయిన తర్వాతే. తర్వాత మా సిస్టర్ వాళ్ళ అంటే ఒకసారి వెళ్ళాను. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం, థర్డ్ టైం అనమాట. టెంపుల్ చూసారు కదా, ఈ పైనుంచి చూస్తే చాలా బాగుండేది అనమాట, కొండలు మీద కదా.
పైన అదేంటి ఫ్యాన్స్, పెద్ద పెద్ద ఫ్యాన్లు కనపడతా ఉంటాయి, వాతావరణం తెలిపే ఫ్యాన్లు. నాకైతే అవి చూడడం చాలా ఇష్టం. తిరుపతి వెళ్ళినా కూడా నాకు అవి ఎంత దూరం కనిపిస్తే అంత దూరం చూస్తూ ఉంటాను. ఇక్కడ కూడా కొంతసేపు, ఇక్కడ ఇంకా దగ్గరగా ఉంటాయి అన్నమాట. కొండ మీద అంటే మనకి కొంచెం దూరం అనిపిస్తాయి, కానీ తిరుపతిలో ఇక్కడైతే మాత్రం కొంచెం దగ్గ దగ్గరగా అనిపిస్తూ ఉంటాయి. పగలైతే బాగుండేది, పైనుంచి అంటే లైట్లు అవన్నీ లేవు కదా, చీకటిగా ఉంది. వీడియో నేను కింద గుడి దగ్గర కూడా తీయలేదు. ఏంటంటే గుడి కింద అనమాట, ఆ ప్లేస్ మొత్తం కూడా నేను కింద చూపిస్తున్నాను. మనకేమో చీకటిగా ఉంది కదా, అంతగా కనిపించట్లేదు. గుళ్ళు కాడికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీయాలన్న మెట్లు ఎక్కి వెళ్ళామని చెప్పే కదా, కిందకి దిగి వస్తున్నాము. కింద గుళ్ళో ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం చేసుకొని పైకి వెళ్ళామన్నమాట. పైనుంచి అయితే మాత్రం ఇదంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. అంటే మనకి లైట్ ఉంటే మీకు ఇంకా బాగా కనిపించేది, లైట్ లేదు. ఇటు ఇటువైపు కూడా స్టెప్స్ ఉన్నాయి, అటు సైడు మరి ఏముందో తెలీదు. పగలు అంటే ఎప్పుడు వచ్చినా మనం ఏంటంటే వేరే ఊరు నుంచి వెళ్తాం కదా, ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకొని వెళ్తాం. అంతా కంగారు కంగారుగా అయిపోద్ది, ఫాస్ట్గా చూసుకొని అవంతా ఏం తెలుసుకోము. ఈసారి మాత్రం అక్కడ ఈ టెంపుల్ గురించి లే ఒక లెటర్ లాంటిది రాసి అక్కడ పెట్టారు, అదంతా చదివాను. మనకి అంత మెమొరీ లేదు. ఫోటో అయితే తీసుకున్నా, అది నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను, ఎవరన్నా చదువుకోవాలని ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే చదవచ్చు. కమ్యూనిటీ పోస్ట్లో అయితే నేను షేర్ చేస్తాను. ఇక పైన కింద దర్శనం అయిపోయింది. ఇక్కడ కూడా జనం లేరు, చాలా ఫ్రీగా ఉంది. వెళ్ళి దర్శనం చేసుకొని కొండపైకి వెళ్ళి వచ్చి కూర్చొని ప్రశాంతంగా మా మా మరిది వెళ్ళి లడ్డు వడ పులిహోర తీసుకొచ్చారనమాట. మా మరిది గారు వెళ్ళి ఇంకా వడ అయితే తినేసాం. ఇక లడ్డు పులిహోర ప్యాకెట్ కూర్చొని తినేసి.